పని మీదకి పోయే పాయింట్ అండి ఇది వచ్చేసి. సో కస్టమర్స్ వచ్చేసి పని మీద పాయింట్లు అయితే ఈ మధ్య చాలా ఎక్కువ కుట్టించుకుంటున్నారు. సో ఇది వచ్చేసి ఈ విధంగా వేసుకుంటారనమాట. అంటే శారీ మొత్తం లోపలికి ఇలాగే పెట్టేసుకొని, అంటే శారీ మొత్తం మాసిపోకుండా ఉండటం కోసమో మరి ఏమో మరి నాకైతే తెలియదు. సో కస్టమర్స్ అయితే ఈ విధంగా అయితే పని మీదకి అయితే పాయింట్లు అయితే కుట్టించుకుంటున్నారు. సో ఈ పాయింట్ లూజ్గా ఉండాలండి, లూజ్గా ఉండాలి. ప్లస్ కూర్చున్నప్పుడు ఫ్రీగా ఉండాలన్నమాట. కూర్చున్న అంటే కింద కూర్చొని లేచినా వాళ్ళకు ఫ్రీగా ఉండాలి. సో ఆ విధంగా ఉండాలి అంటే మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేసి అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే ఉంటుంది. సో వీడియో చివరకు చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. సో ఇక్కడ వచ్చేసి నా సైజు వాళ్ళ డ్రెస్ అండి ఇది. సో వారికి బ్లౌజ్ ఇది పాయింట్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి నార్మల్గా పని మీద పాయింట్ అండి, కొంచెం లూజ్ ఉన్నా పర్వాలేదు, కొద్దిగా సన్నగా ఉన్న వాళ్ళకైనా మనం ఈ విధంగానే పెట్టేసుకోవచ్చు. సో చూడండి, ఇది వచ్చేసి మనము శారీ అనమాట. పాత శారీ తోటి మనం పని మీద పాయింట్ అయితే కుడుతున్నాము. సో ఇది వచ్చేసి మనకి శారీ వచ్చేసి మనకు ఆల్రెడీ పాత చీర కదా, పాత చీరలో మనకి బ్లౌజ్ పీస్ అయితే కట్ చేసి ఉంటారు. సో దాంట్లో మనము ఇంకా బ్లౌజ్ పీస్ కట్ చేసిన తర్వాత మనకు ఐదు మీటర్లు అయితే ఉంటుంది అనమాట శారీ. ఈ ఐదు మీటర్లలో నాలుగు మీటర్లు మనకు అంటే నాలుగు మడతలు వేసేసుకుంటే మనకు నాలుగు మీటర్లు అయితే వచ్చేస్తుంది. సో ఆ శారీ మొత్తాన్ని ఈ విధంగా అయితే ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసేసుకుంటున్నా. మొత్తం నాలుగు మడతలలాగా కట్ చేసుకొని, లేదు మీకు ఇంకా ఫుల్ లెంత్ కావాలి అంటే మొత్తం టోటల్ శారీని మొత్తం ఈ విధంగా పెట్టేసుకొని చూడండి, నాలుగు మడతలు అంటే మనకు మామూలుగా పాయింట్ కుడితే నాలుగు మడతలు రావాలి, కానీ ఇది వచ్చేసి మనం డబుల్ కుడుతున్నాము. సో ఖచ్చితంగా డబుల్ కుట్టుకోవాలి, పని మీద పాయింట్ ఎప్పటికైనా డబుల్ కుట్టుకోవాలన్నమాట. డబుల్ కుట్టుకున్నప్పుడే అది తొందరగా చినిగిపోకుండా ఉంటాయి. అలాగే వాళ్ళు పని మీదకి పోయేటివి కదా, లోపల శారీ అనేది మాసిపోకుండా ఉంటుంది. సో ఇది వచ్చేసి నేను ఎనిమిది మడతలు వచ్చేలాగా పెట్టాను అనమాట. మామూలుగా మనకు లైనింగ్ లేకుండా కుట్టుకునేది అయితే కనుక నాలుగు మడతలు పెట్టుకుంటాం పాయింట్ కోసము. సో ఇది వచ్చేసి నేను ఎనిమిది మడతలు అయితే పెట్టాను అనమాట. ఇదే మనకు లైనింగ్, ఇదే మనకు పాయింట్ అనమాట. సో అంటే మనకు రెండు రెండు మడతలుగా వస్తుంది అనమాట పాయింట్. సో అర్థమైందా? ఒకవేళ మనం పాయింట్కి లైనింగ్ వేసుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగానే ఉంటుంది అనమాట. ఏమంటే మనం ఇక్కడ శారీనే మన లైనింగ్కి అయితే వేసేసుకుంటున్నాం. సో ఇక్కడ వచ్చేసి మీరు పాయింట్ పొడవు అంటే వాళ్ళ పాయింట్ పొడవు ఉంటుంది కదా, మీరు ఇప్పుడు మ్యాక్సిమం ఇది వచ్చేసి forty two size forty two size అండి. ఫార్టీ టూ సైజ్లోంచి నేను ఎయిట్ ఇంచెస్ తీసేసాను అనమాట. ఎయిట్ ఇంచెస్ అనేది తీసేసి ఇక్కడ కింద అనేది నేను మార్కింగ్ చేసా. ఫార్టీ టూలోంచి ఎయిట్ ఇంచెస్ తీసేస్తే ఎంతైతే వస్తుందో అంతే మార్కింగ్ చేసేసుకుని పైన అర్ధ ఇంచు కుట్ల కోసము, అలాగే కింద రెండు ఇంచులు మడత పెట్టి కుట్టుకోవాలి కదా పాయింట్, సో అందుకోసం అనమాట. ఇక్కడ సైడ్లోకి వచ్చేసరికి ఒక పన్నెండు ఇంచుల దగ్గర, అంటే మామూలుగా మనకు మామూలుగా పాయింట్లకు వచ్చేసి ఎనిమిది ఇంచులు తొమ్మిది ఇంచులు అలా తీసుకుంటాము. కానీ ఇది సెంటర్ దగ్గరకు వచ్చేసరికి మనకు పన్నెండు ఇంచులు, పదమూడు ఇంచులు, పద్నాలుగు ఇంచులు అట్లా తీసుకోవాలి. అప్పుడే వాళ్ళు కింద కూర్చున్నా పైన అంటే కింద కూర్చున్నా లే లెగిసినా వాళ్ళకు ఫ్రీగా ఉంటుంది అనమాట. కింద పనికి వెళ్ళేటోళ్ళు కిందనే కూర్చుంటారు. సో వాళ్ళకి లేసినా కూర్చున్న వాళ్ళకు ఫ్రీగా ఉండాలి, లేదంటే వాళ్ళకు సెంటర్ దగ్గర టైట్గా పట్టేస్తూ ఉంటుంది. సో ఆ కస్టమర్స్ అనేవి ఒప్పుకోరనమాట. సో చాలామందికి అయితే నేను పాయింట్లు అయితే కుట్టానండి. ప్రతి ఒక్కరు మా ఊర్లో అయితే ప్రతి ఒక్కరు నా దగ్గరకు వచ్చేసి ఇవి పాయింట్లు అయితే స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నారు. సో మీకు కూడా ఇంకా మీ ఊర్లో సైడ్ కూడా ఈ విధంగా ఏమైనా పని మీద పాయింట్లు ఏమైనా కుట్టించుకుంటారేమో మీకు చూపిద్దాము, ఈ కటింగ్ చాలా యూజ్ఫుల్ అవుతుంది అనేసి మీకు చూపిస్తున్నాను అనమాట. సో వచ్చేసి బాగా గుర్తుపెట్టుకోండి, సెంటర్ దగ్గర మనము మామూలుగా అయితే కనుక ఎనిమిది తొమ్మిది పెట్టుకుంటాం నార్మల్గా పాయింట్లకైతే. కానీ దీనికి వచ్చేసరికి నా సైజు వాళ్ళకైతే నేను అంటే కొద్దిగా లావు ఉన్న వాళ్ళకైతే ఫా ట్వెల్వ్ ఇంచెస్ లేదా థర్టీ థర్టీన్ ఇంచెస్ అయితే తీసుకోండి. అంటే పదమూడు లేదా పద్నాలుగు ఇంచులు లేదా పద్ మ్యాక్సిమం పదమూడు పద్నాలుగు తీసుకోండి. కొంచెం ఒక రకమైన వాళ్ళకైతే పన్నెండు ఇంచులు అయితే తీసేసుకోండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మన కింద మనం మర్చి కుట్టుకోవాలి కదా, అందుకోసం వచ్చేసి రెండు ఇంచుల దగ్గర ఇట్లా మడత పెట్టేసుకున్న దగ్గర ఒక టక్స్ అయితే ఇచ్చాను. ఈ ఫోల్డింగ్ ఓపెన్ చేయకముందుకి ఇక్కడ ఒక టక్స్ అయితే తీసుకోవాలన్నమాట. సో నార్మల్గా మామూలు పాయింట్లు ఏ విధంగా కటింగ్ చేసుకుంటామో అదే విధంగానే ఉంటుంది. ఏమంటే మనము సెంటర్ దగ్గర ఒక్కటి మనకు పొడవు అనేది పెంచుకోవాలి. అప్పుడు మనకు కింద కూర్చున్న వాళ్ళు లెగిసి కింద అక్కడ ఇక్కడ తిరుగుతున్నా వాళ్ళకు సెంటర్ దగ్గర టైట్ అనేది రాదనమాట. సో ఇది వచ్చేసి ఇది ఇది కూడా పైన ఇది వచ్చేసి నడుం బిల్ట్ మనం ఫార్టీ టూ ఇంచులోని ఎనిమిది ఇంచులు అయితే తగ్గించుకున్నాం కదా, అది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. పాయింట్కు పైన వచ్చే భాగం అనమాట ఇది. సో ఇది వచ్చేసి నడుము. సో ఇది ఇది వచ్చేసి మనకు ఎనిమిది ఇంచులు తీసేసాం కదా నలభై రెండులో నుంచి. సో ఆ ఎనిమిది ఇంచులు ప్లస్ ఇంకా రెండున్నర ఇంచులు అనేది ఎక్స్ట్రా కలుపుకోండి. మొత్తం టోటల్గా తొమ్మిది మొత్తం టోటల్గా పదిన్నర ఇంచులు అయితే నేను తీసేసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి వాళ్ళ పొడవును బట్టి వాళ్ళ పొడవును బట్టి మనం తీసుకోవాల్సి ఉంటుందండి. సో ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనము ఇది మొత్తం నడుము లూజ్ భాగానికి ఇది వచ్చేసి మొత్తం వచ్చేసి నాకు పదమూడు ఇంచులు అయితే తీసేసిన అనమాట. పదమూడు ఇంచులు అయితే మొత్తం లూజ్ అయితే తీసేసుకున్నాను. ఇట్లా పొడవు వచ్చేసి అంటే నడుము లూజ్ వచ్చేసి పదమూడు ఇంచులు మొత్తం మన కుట్లలోకి పోగా మొత్తం అనుకంతా మనకు పదమూడు ఇంచులు అయితే తీసేసుకోవాలి. సో చూడండి, ఇది కూడా నాలుగు మడతలు అయితే వచ్చేలాగా తీసేసుకున్నాను. అంటే ఇది డబల్ మడత అనమాట. అంటే మనకు డబల్ డబల్ అయితే వచ్చేస్తాయి. లైనింగ్ వేసుకుని ఏ విధంగా కుట్టుకుంటామో ఆ విధంగా అయితే ఇవి కూడా కుట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే మీకు పాయింట్ కటింగ్ అయితే అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో ఇది వచ్చేసి మనము పాయింట్ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ పాయింట్లు అనేవి రెండు డివైడ్ అయితే చేసుకోండి. ఫస్ట్ నడుము అనేది కుట్టి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకు డబుల్ పెట్టుకున్నాం కదా, మనం సపరేట్గా జాయిట్లు అట్లా కుట్టేటప్పుడు మొత్తం లైనింగ్ అంతా అతికించుకుంటాం కదా, అట్లా ఏం అతికించాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మనం కరెక్ట్గా సమానంగా పెట్టేసుకొని ఈ విధంగా చూసుకొని కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం లైనింగ్ అతికించినట్టుగా బ్లౌజులకు లైనింగ్ అతికించినట్టుగా అతికించాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఇట్లా కుట్టుకుంటూ పోతే సరిపోతుంది. సో చూడండి ఈ విధంగా.
సో ఇప్పుడు వచ్చేసి మనము నాలుగు పీసులు తీసుకున్నాం కదా, నాలుగు పీసులు రెండు రెండుగా కలుపుకొని ఈ విధంగా అయితే కుట్లు అయితే వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు వెనకల సైడ్ వచ్చే కుట్టు అండి ఇది. అంటే మనకు సెంటర్ సైడ్ వెనకల భాగం ఉంటుంది కదా, అక్కడ వచ్చే సెంటర్ కుట్టు అనమాట, బ్యాక్ సైడ్ సెంటర్ కుట్టు. సో మనకు ఒక కుట్టు అట్ట వేసేసుకున్న తర్వాత ఈ పీసులు, ఇది శారీలో క్లాత్ కదా, శారీలో క్లాత్ కాబట్టి మనకు చీర చెరుగులు ఏ విధంగా కుట్టుకుంటామో దాని ప్రకారంగా ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని కుట్టు అనేది వేసేసుకోవాలి. మనం చీరకు మామూలుగా అయితే ఒక కుట్టుతోనే ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాము, అలాగైనా కుట్టుకోవచ్చు, లేదంటే ఒక కుట్టు వేసేసి నేను ఇప్పుడు చూపించిన విధంగా అయినా కానీ కుట్టుకోవచ్చు అనమాట. సో ఎలా కుట్టుకున్నా మనకు ఓకే అండి, కానీ పీసులు మాత్రం లేకుండా కుట్టుకోవాలి. సో మనం వాటిని ఒక కుట్టు వేసేసుకున్నాం అనుకోండి నార్మల్గా, అప్పుడు పీస్ అనేది వేసిపోయి పగిలిపోతుంది అనమాట క్లాత్. సో అందుకోసము మనం ఆ విధంగా అయితే పెట్టేసుకోవాలి. సో ఇది వచ్చేసి సెంటర్ పార్ట్కి వచ్చేటటువంటి భాగాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ కొద్దిగా కుట్టి స్టాప్ చేసేయండి, బాగా రఫ్ కుట్టు అనేది కుట్టండి. తర్వాత ఒక ఒకటిన్నర ఇంచు మేని లేదా రెండు ఇంచుల మేని కానీ మీ చాయిస్ అనమాట. సో అంటే ఇక్కడ మనం హోల్ అనేది పెడుతున్నాము. సో కొద్దిసేపు అనేది తొక్కకుండా అక్కడ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ అక్కడ రఫ్ తొక్కి ఇట్లా కిందికైతే కుట్టు అనేది వేసేసుకోవాలి. సో చూడండి ఇక్కడ కుట్టు అనేది పడి ఉండదు మీకు, ఇక్కడ దారం అనేది కట్ చేసుకోండి. సో ఇది ఇట్లా ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేసుకొని దానికి అది డివైడ్ చేసుకోవాలన్నమాట. ఇటు సైడ్ రెండు భాగాలు, ఇటు సైడ్ రెండు, అంటే ఇటు సైడ్ రెండు రావాలి, ఇటు సైడ్ రెండు రావాలి. ఈ విధంగా ఇట్లా చూసేసుకొని ఇది అనేది చూడండి, ఈ పీసులు అనేది మనకు బయట కనిపించకుండా ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసేసి ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇటు సైడ్ ఒక కుట్టు, అలాగే అటు సైడ్ ఒక కుట్టు అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ అనేది ఇలా చేసేసుకొని ఈ విధంగా ఇట్లా మడత అనేది పెట్టేసుకోవాలి. ఇట్లా మడత పెట్టేసి ఈ విధంగా మనకు పీసులు అనేవి బయట కనిపించకుండా కుట్టునే వేసుకోవాలి. ఇలా కుట్టుకోవటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి, బొటిక్ స్టైల్లో ఉంటుంది అనమాట. ఎప్పుడైనా కానీ ప్యాంట్లు ఈ విధంగానే కుట్టుకోవాలి. సో చూడండి ఇక్కడ వచ్చేసి మనం సగం కొద్ది కుట్టు అనేది వేసుకోలేదు కదా, ఇక్కడ మనకు హోల్ అనేది కనిపిస్తూ ఉంటుంది మీకు. ఈ హోల్ దగ్గరికి ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మన బొంద అనేది వచ్చే పెట్టేస్తాం మనము. సో ఇక్కడ నుంచి మనం కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. సో ఇది వచ్చేసి మనం రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకున్నాము. ఆల్రెడీ టోటల్గా ఎనిమిది ఇంచులు ఒరిజినల్ వేసి రెండు ఇంచులు అనేది ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవటం కోసము, అలాగే ఒక అర్ధ ఇంచు అనేది కలుపుకొని కుట్టుకున్నది వేసుకున్నాం అనమాట. నడుము దగ్గర పాయింట్ జాయింటింగ్ చేసేటప్పుడు ఒక అర్ధ ఇంచు అనేది మార్కింగ్ అయితే చేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి ఇది రెండు ఇంచులు వేని ఇట్లా క్లాత్ అనేది ఎక్కడ జారిపోకుండా చూసుకుంటూ ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసేసుకుంటూ రండి, బాగా సమానంగా చూసుకుంటూ రండి. అంటే ఒకసారి కొంతమంది ఎలా చేస్తారంటే ఒకసారి కొద్దిగా మరుస్తారు, అంటే ఒక వన్ ఇంచు మీద మరుస్తారు. మనం ఆల్రెడీ కుట్ల కోసం ఆల్రెడీ మనం కటింగ్ చేసుకునేటప్పుడే ఎంతమైనా ఫోల్డింగ్ చేసుకోవాలి అనేసి మనం ఫోల్డింగ్ కోసం మార్కింగ్ అయితే చేసుకున్నాము. రెండు ఇంచులు అనేవి ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడం కోసం అనేది మార్కింగ్ చేసుకున్నాం. కానీ కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వన్ ఇంచ్ మేని అట్లా మడత పెట్టేసి ఊరికి కుట్టేస్తారు. అప్పుడు మనకు అది ఏమవుతుంది, నడుము చాలా పెద్దగా అయిపోతుంది. కింద కూర్చున్నప్పుడు అది అంత పట్టేసినట్టుగా ఉంటుంది అనమాట బ్యాక్ సైడ్. సో అలా ఉండకుండా ఉండాలి అంటే మనం ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో, అంటే ఇప్పుడు వచ్చేసి ఈ డ్రెస్కి వచ్చేసి నేను రెండు ఇంచులు అయితే తీసుకున్నా. సో మనకు ఒకవేళ క్లాత్ తక్కువ ఉందనుకోండి అప్పుడు ఒక వన్ ఇంచ్ అయినా కానీ తీసేసుకోవచ్చు. సో కానీ మన క్లాత్ అయితే శారీలో క్లాత్ కదా చాలా ఎక్కువనే ఉంది.
సో ఈ విధంగా ఇట్లా కుట్టనే వేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇట్లా కుట్టనే వేసేసుకున్న తర్వాత చూడండి, ఇది సెంటర్ కుట్లు అంటే సెంటర్ ఇట్లా సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ సైడ్లకు ఇక్కడ చూడండి మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఇట్లా ఫస్ట్ సమానంగా చూసుకోండి. కింది సైడ్ కుట్టు, బ్యాక్ సైడ్ కుట్టు, అలాగే ఫ్రంట్ సైడ్ కుట్టు, సెంటర్ కుట్లు ఇట్లా సమానంగా పెట్టేసుకొని ఈ వరకు ఇట్లా ఇటు సైడ్ వరకు ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఇక్కడ మనము పాయింట్ కాళ్ళు కాళ్ళు జాయింటింగ్ చేసేటప్పుడు మనకి ఇవి అనేవి ఉపయోగపడతాయి అనమాట. అంటే టక్స్లు ఎక్కడెక్కడ వేసుకోవాలంటే మనం కుచ్చు పెట్టుకుంటాం కదా పాయింట్కి, అప్పుడు మనకి యూజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇటు సైడ్ కూడా ఇవి రెండు కుట్లు అనేవి సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ కూడా అంతే అనమాట. ఇక్కడ ఒక కత్తెరతో అట్లా టక్స్ అనేవి పెట్టుకోండి. ఈ టక్స్లు మనకు చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇది వచ్చేసి ఇది జరుగుతుంది అనమాట మనం కుచ్చు పెట్టేటప్పుడు. సో జరగకుండా ఒక పెద్ద కుట్టు అనేది పెట్టేసుకొని మిషన్లో పెద్ద కుట్టు ఉంటుంది కదా, ఆ మిషన్ దగ్గరికి ఇలా పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇది లూజ్ కుట్టు పెట్టేసుకోండి, చిన్న కుట్టు ఏం అవసరం లేదనమాట. మళ్ళీ మనం కాలు అనేది జాయింటింగ్ చేసుకుంటాం కదా, సో అప్పుడైతే మనకు కవర్ అయిపోతుంది. సో ఈ విధంగా మనము మొత్తం ఇట్లా లై లైనింగ్ ఎట్లా అతికించుకుంటామో దాని ప్రకారంగా బ్లౌజ్లకు లైనింగ్ ఏ విధంగా అతికించుకుంటామో అలాగే డ్రెస్సులకు ఏ విధంగా అతికించుకుంటామో టాప్లకి అదే విధంగా అతికించేసాను. సో ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇదైతే ఇంకా మనము చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కుట్టి పెట్టేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేద్దామండి. ఇది బాగా సమానంగా చూసుకొని ఇంకొకసారి కానీ మనకు సమానంగా వచ్చింది లేదో ఒకసారి చూసుకోండి. ఒకవేళ మనకు సమానంగా రాకపోయింది అనుకోండి, మరొకసారి అట్లా కొద్దిగా టక్స్లు అయితే ఇచ్చేసుకోండి. ఎందుకంటే మనం ఇప్పుడు కుట్టు వేసాం కదా, కొద్దిగా క్లాత్ జరిగే అవకాశం ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి నేను కొంచెం టక్స్లు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం క్లాత్ అనేది జరిగిందనమాట. అంటే మనం బాగా లైనింగ్ అనేది అతికించుకోవాలి కదా, వాళ్ళకు ఒకటి పై ఒకటి బిరుగా ఒకటి లూజు లూజుగా అట్లా ఉండకూడదు అనమాట. సో ఈ విధంగా టక్స్లు అయితే సైడ్లకు పెట్టేశాను. సో ఇది కుట్టు పెట్టుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు వచ్చేసి కాళ్ళు అనేవి కుట్టుకోవాలి. కాళ్ళు కుట్టుకోవడం కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి వచ్చేసి మనం ఇవి ఓపెన్ చేస్తానే మనకి ఇక్కడ సైడ్లకి ఇవి ఉంటాయన్నమాట. ఇట్లా ఇట్లా ఉండేది ఒక మనకి వచ్చేసి డబ్బులు తీసుకున్నాం కాబట్టి అప్పుడు మనకి ఎన్ని వస్తాయి, నాలుగు ఇంచులు కలుపుకొని ఒక సైడ్, అంటే మీకు ఆల్రెడీ ఫోల్డింగ్ అనేది అర్థమవుతుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇట్లా ఓపెన్ చేసుకొని ఇక్కడ మన చిరు చెరుగులు ఏ విధంగా కుట్టుకుంటామో దాని ప్రకారంగా అయితే కుట్టు అనేది వేసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఆల్రెడీ నాకు ఇక్కడ కుట్లు అయితే వచ్చాయండి. సో అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ మామూలుగా అయితే చెరుగులు కుట్టినట్టుగా అయితే కుట్టలేదు. ఒకవేళ మీరు కుచ్చు కనుక రాకపోయింది అనుకోండి, మామూలుగా అంటే ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం కదా, ఆల్రెడీ పాత చీర కాబట్టి కొంగు కుచ్చులు అయితే కొంగుకు ఫోల్డింగ్ చేసి కుట్టేసి ఉంటారు. సో అదే మనం ఇక్కడ సైడ్లకు జాయింటింగ్ అనేది చేస్తున్నాను నేను. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు ఓపెన్స్ అన్నమా, ఓపెన్ లేకుండా ఫోల్డింగ్ ఉంటుంది ఒక సైడ్. మనం ఎనిమిది మడతలు పెట్టేసుకున్నాం కదా, మామూలు అయితే నాలుగు మడతలు పెట్టేసుకుంటాం పాయింట్ కాల్ కాళ్ళ కోసం. కానీ ఇది వచ్చేసి మనం లైనింగ్ వేసుకుంటున్నాం కాబట్టి ఎనిమిది మడతలు వచ్చేలాగా చూసుకున్నాం. అప్పుడు ఒక సైడ్ నాలుగు ఇంచులు అంటే ఒక సైడ్ నాలుగు లేయర్స్, అలాగే ఒక సైడ్ నాలుగు లేయర్స్ వచ్చేలాగా అటు సైడ్ నాలుగు ఇంచులు అటు సైడ్ నాలుగు మడతలకి వెళ్ళి ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం టక్స్ పెట్టుకున్నాం కటింగ్ చేసేటప్పుడు, ఓపెన్ చేయకముందుకు ఒక టక్స్ లైన్ పెట్టుకున్నాం. ఇప్పుడు మనకు ఇవి ఉపయోగపడతాయి అనమాట ఈ టక్స్లు. ఎందుకంటే ఈ విధంగా ఇట్లా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే ఇవి కాలుకు సైడ్లోకి వస్తాయి కదా, ఇవి అనమాట. ఇక్కడ వచ్చేసి కాలు సైడ్లో. సో చూడండి, ఇక్కడ కాలు కాడ మనము రెండించుల వేని కట్ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, అక్కడ దాకా ఈ టక్స్ వరకు ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ టక్స్ గుర్తు మనకు అది రెండించుల దగ్గర. సో అక్కడ దాకా మనం ఎంతైతే తీసుకున్నామో మర్చి కుట్టుకోవడం కోసం ఎంతైతే తీసుకున్నామో అంతవేనే కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. తక్కువ చేసుకున్నారనుకోండి పాయింట్ పొడవు అనేది పెరిగిపోతుంది, ఒకవేళ ఎక్కువ చేసుకున్నారనుకోండి పాయింట్ పొడవు అనేది తగ్గిపోతుంది. సో మనము ఎంతైనా తీసుకున్నామో అంతవైనా చూసుకుంటూ మనము కటింగ్ అయితే చేసుకోవాలి. అలాగే కుట్టేటప్పుడు జాగ్రత్త అనేది చూసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు ఎంతైతే కొలతలు తీసుకుంటామో అంతమైనా మర్చుకోవాలి. సో ఇది వచ్చేసి మనకు కాలు కింద బాగా టైట్గా ఉండాలి అంటే అంటే మనం ఇక్కడ క్యాన్వాస్ ఏం వాడట్లేదు. సో క్యాన్వాస్ వాడినప్పుడు క్యాన్వాస్ వాడినా సరే క్యాన్వాస్ వాడకపోయినా సరే కుట్లు అనేది ఒక నాలుగైదు కుట్లు ఎక్కువ అనేది వేసేసేయండి. కాలు దగ్గర బాగా పట్టినట్టుగా బాగా పట్టి అనేది ఉండాలి. అప్పుడే మనకు పాయింట్ అనేది బాగా లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. అంటే లెగిసినట్టుగా ఉండకుండా బాగుంటుంది. సో ఒక నాలుగైదు కుట్లు అయితే వేసేసుకోండి. సో ఇంకొక ఇంకొక కాలు ఉంది కదా, ఇంకొక కాలును కూడా అంతే. సో ఇక్కడ మనం రెండించుల వేని ఇట్లా గుర్తులు అనేవి పెట్టేసుకున్నాం కదా, ఆ రెండించుల దగ్గర ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని బాగా బాగా ఒక నాలుగైదు కుట్లు అనేది వేసుకోండి. మ్యాక్సిమం ఐదు కుట్లు లేకపోయినా మ్యాక్సిమం నాలుగు కుట్లు ఉండేలాగా చూసుకోండి, ఓకేనా. ఈ విధంగా ఆ కాలు ఏ విధంగా కుట్టుకున్నామో ఇదే విధంగానే ఈ కాలు కూడా కుట్టుకోవాలన్నమాట. ఈ కాలు కింద దగ్గర ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఎక్కడ మడతలు లేకుండా చూసుకోండి. మనము లైనింగ్ అయితే అతికించట్లేదు, అంటే అతికి అతికించడం అంటే ప్రత్యేకంగా అతికించట్లేదు. ఇప్పుడు బ్లౌజులకు ఏ విధంగా అతికిస్తామో అట్లా అతికించట్లేదు కాలుకు. సో కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టండి, అప్పుడు మనకి ఎక్కడ ముడతలు లేకుండా అలాగే లూజు ఒకసారి టైట్ పట్టేసినట్లు అట్లా ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా అయితే నేను నాలుగు కుట్లు అయితే వేసేసానండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ కాలు లూజ్ వచ్చేసి ఎవరికైనా సరే, అంటే ఇప్పుడు ఆల్రెడీ పనికి పోయే వాళ్ళంటే నార్మల్గా వాళ్ళు ఎట్లా ఉంటారు, పెద్ద సైజు వాళ్ళే ఉంటారు. సో చిన్న వాళ్ళు అయితే కనుక వాళ్ళకు ఐదున్నర పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకు ఇంకా ఆల్రెడీ పనికి పోయే వాళ్ళంటే పెద్దవాళ్ళే కాబట్టి ఆరు ఇంచులు అయితే సరిపోతుంది. ఎవరి పాయింట్లకైనా సరే ఆరు ఇంచులు అయితే సరిపోతుంది. ఒకవేళ చిన్నపిల్లలకు అట్లయితే కనుక ఒక మీడియం సైజు వాళ్ళ పిల్లలకైతే కనుక ఐదున్నర కాళ్ళు లూజ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ కుట్టు అనేది ఇంకా ఆడొక్కటి ఆరు ఇంచుల దగ్గర కుట్టు అనేది వేసుకోవాలి. ఇంక ఇట్లా పైకి వచ్చే కొద్దీ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ రావాలన్నమాట. వారకు అనేది కుట్టు వచ్చేలాగా చూసుకోండి, ఎందుకంటే బాగా ఫ్రీగా ఉండాలన్నమాట. వాళ్ళు కింద కూర్చున్నా లెగిసినా ఎట్లన్నా తిరిగినా వాళ్ళకు ఫ్రీగా ఉండేలాగా చూసు వాళ్ళ కస్టమర్స్ అనేవి అట్లా ఇష్టపడతారనమాట. ఎందుకంటే లోపల శారీ ఉంటుంది, అంటే పాయింట్ లోపల శారీ ఉంటుంది కదా, చీర ఉంటుంది, అది అనేది మనకు పట్టేసినట్టుగా ఉండకుండా ఉండాలి అంటే లూజ్ అనేది పెట్టుకోవాలి. సో అందుకోసం వచ్చేసి మనకు కాల్ కాల్ కింద అంటే కాలు కాడ మాత్రమే ఆరు ఇంచులు ఉండాలి. తర్వాత తర్వాత తగ్గుకుంటూ తగ్గుకుంటూ అర్ధ ఇంచు వేణ ఉండేలాగానే చూసుకోవాలన్నమాట. సో చూడండి, ఇప్పుడు ఇక్కడ సైడ్ కూడా ఒక ఆరు ఇంచుల దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఈ యొక్క ఆరు ఇంచుల దగ్గర ఇట్లా కుట్టు అనేది వేసేసుకోండి.
ఈ విధంగా మనకి ఇప్పుడు కాలు టైట్ ఫిట్టింగ్ అయితే వచ్చేసింది. సో మనకి ఇట్లానే కుట్టేసి ఇంక పక్కన వేయకూడదండి, కుట్టు మీదనే కుట్టు ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడే మనకు పాయింట్ అనేవి కుట్లు పోకుండా ఉంటాయి. ఇవి ఇట్లా కుట్టే పద్ధతి నార్మల్ పాయింట్లు అంటే మనకు టాప్ మెటీరియల్స్ వస్తూ ఉంటాయి కదా, దానికైనా ఇలాగే కుట్టాలి, ఏ దానికైనా ఇలాగే కుట్టాలన్నమాట. పాయింట్లు అన్నీ కుట్టే విధానం అంతా ఒకటే, కానీ కట్టింగ్ ఒక్కటి వేరేగా ఉంటుంది. పని మీద పాయింట్ కట్టింగ్ ఒక్కటి కొద్దిగా వేరేగా అయితే ఉంటుంది అనమాట. సో ఇది కూడా అండి సెంటర్ దగ్గర మాత్రమే మన కొలత అనేది మారుతుంది అనమాట. సెంటర్ మనం నార్మల్ బ్లౌజ్ నార్మల్ డ్రెస్సులకైతే ఎనిమిది ఇంచులు తొమ్మిది ఇంచులు ఇట్లా తీసుకుంటాం. కానీ ఈ పని మీద పాయింట్లకైతే పదకొండు ఇంచులు పన్నెండు ఇంచులు సైజులను బట్టి, ఒక నార్మల్గా సన్నగా ఉన్న వాళ్ళకైతే పన్నెండు పన్నెండు పదకొండు అట్లా తీసేసుకోండి. కొద్దిగా లావున్న వాళ్ళకి కనుక పదమూడు పద్నాలుగు అట్లా తీసేసుకోండి. సో ఇప్పుడు చూడండి, మన నడుము అయితే కుట్టు పెట్టుకున్నాం కదా, ఈ నడుము ఇక్కడ సెంటర్ కుట్టు ఉంది కదా, ఈ సెంటర్ కుట్టు దగ్గర కానుంచి అలాగే మనం ఇక్కడ కాళ్ళకు కూడా మన సెంటర్ కుట్లోనే వేసుకున్నాం, మీకు కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ ఈ సెంటర్ కుట్టు అనేది ఈ సెంటర్ కుట్టు సమానంగా ఉండేలాగా చూసుకొని అక్కడ నుంచి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అక్కడ నుంచి మీకు సైడ్ కుచ్చు కావాలంటే సైడ్ పెట్టేసుకోవచ్చు కుచ్చు, లేదు మనకు సెంటర్ దగ్గరనే కావాలంటే మ్యాక్సిమం పనిపోయేటోళ్ళకి సెంటర్ దగ్గరనే పెట్టండి కుచ్చు. ఎందుకంటే సెంటర్ దగ్గర పెడితేనే వాళ్ళ లోపల శారీ ఉంటుంది, పైన పాయింట్ వేసుకున్నప్పుడు ఇకారంగా కనిపించదు అనమాట. సైడ్లో పెట్టామనుకోండి సెంటర్ దగ్గర ఓపెన్ అంత కన్ అంతగా నచ్చదనమాట. సో అంటే ఏర్పడినట్టుగా ఉంటుంది, ప్రతి ఒక్క భాగం ఏర్పడినట్టుగా ఉంటుంది. సో అలా ఉండకూడదు, ఓన్లీ సెంటర్లో మాత్రమే మనకు కుచ్చనే పెట్టుకోండి. మామూలు పాయింట్లకు మనకు పైన టాప్ ఉంటుంది కాబట్టి సైడ్ కుచ్చనే పెట్టుకోవచ్చు, కానీ ఇది పని మీద పాయింట్ కదా, పైకి కనిపించేది. సో పని మీద బాయ్స్ వాళ్ళు అంటారు కాబట్టి మనము మనం కుట్టే పద్ధతిలో కూడా నీట్గా ఉండేలాగా చూసేసుకోవాలన్నమాట. సో మనం ఆలోచన చేయాలి ఏ విధంగా కుడితే వీళ్ళకు బాగుంటుంది అనేసి. సో ఓకేనా, ఇప్పుడు చూడండి కన్ఫామ్గా అయితే సెంటర్లోనే కుచ్చనే పెట్టుకుంటూ రండి. ఇప్పుడు వచ్చేసి మనం టక్స్లు పెట్టుకున్నాం, గుర్తుందా? మనం కటింగ్ చేసేటప్పుడు టక్స్లు పెట్టుకున్నాము, అలాగే నడుము కుట్టుకున్న తర్వాత కూడా టక్స్లు పెట్టుకున్నాం. ఆ టక్స్లు ఈ కాలు టక్స్లు, అలాగే ఈ నడుము దగ్గర టక్స్లు, అలాగే ఇట్లా సెంటర్కి ఇట్లా వచ్చేలాగా చూసేసుకొని ఈ మిగిలిన క్లాత్ మొత్తాన్ని మనం కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలి. సో మీకు ఈ క్లాత్లో మీకు అంతగా కుచ్చు అనేది కనిపించకపోవచ్చు. నేను సాదా పాయింట్లు ఇంకా కుడుతూనే ఉంటాను, అప్పుడు మీకు ఇంకా క్లారిటీగా అయితే వీడియో చేసి చూపిస్తాను అనమాట. కుచ్చు వచ్చేసి మనం సెంటర్ మాత్రమే పెట్టుకోవాలి. మనము టక్స్లు వేసుకునేది ఎందుకంటే కటింగ్ చేసేటప్పుడు టక్స్లు వేసుకుని ఉంటాం కదా, ఆ టక్స్లు ఇప్పుడు కుచ్చు పెట్టేటప్పుడు మనకు యూజ్ అవుతాయి అన్నమాట. సో ఆ కుచ్చులను బట్టి ఇప్పుడు ఆ కుచ్చు వరకు అంటే మనం ఇప్పుడు టక్స్ పెట్టుకునే దగ్గరికి నడుము దగ్గర టక్స్ పెట్టుకునేది, ఇప్పుడు చూడండి ఈ నడుము దగ్గర టక్స్ పెట్టుకునేది, అలాగే కాలు దగ్గర టక్స్ పెట్టుకునే కాలు భాగంలో ఇది ఈ భాగం ఇట్లా రెండు ఇట్లా సమానంగా ఇట్లా చూసేసుకొని చెప్తున్నా చూడండి బాగా క్లారిటీగా. ఇక్కడ ఈ టక్స్ ఈ టక్స్ సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఇట్లా సమానంగా పెట్టేసుకొని ఈ మిగిలిన క్లాత్ మొత్తాన్ని సెంటర్ దగ్గర కూర్చొని పెట్టేసేయండి.
మనకు ఆ టక్స్ ధరకు క్లాత్ అనేది చక్కగా వచ్చేలాగా చూసేసుకొని ఇంకా మిగతా మొత్తం కుచ్చనే పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఇదే విధంగానే మనకు బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు కుచ్చు అనేది వేసేసుకోవాలి. సో ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అయితే అడగండి, ఓకేనా. సో చూడండి, ఈ విధంగా అయితే మనం మిషన్ కుట్టు అయితే వేసేసుకుంటూ రావాలి. ఫ్రంట్ ఫ్రంట్ కుచ్చు అలాగే బ్యాక్ కుచ్చు అంతే అంటే మనకు పాయింట్ అయితే మొత్తం కంప్లీట్గా అయితే రెడీ అయిపోయినట్టే. సో కుచ్చు అనేది మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉన్నట్లయితే ఇంక పాయింట్ మొత్తం చాలా చాలా ఈజీగా అండి, చాలా ఈజీగానే ఉంటుంది. మనం మ్యాక్సిమం ఈ పాయింట్ పని మీద పాయింట్ కాబట్టి అలాగే డబుల్ వేసి కుడుతున్నాం కాబట్టి మీరు అడిగిన కాడికి అంటే మీ ఊర్లో ఎంత అమౌంట్ అయితే ఉందో, అంటే డ్రెస్ కుడితే ఎంత అమౌంట్ అయితే ఉందో దానికి కొంచెం డబల్ అయితే తీసేసుకోవచ్చు అనమాట డబ్బులు, ఓకేనా. డబుల్ వేసి కుడుతున్నాం కాబట్టి డబల్ తీసుకోవచ్చు డబ్బులు, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా కుట్టేసిన తర్వాత పైనుంచి ఇక్కడ కుచ్చు ఉంది కదా, ఈ కుచ్చు పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఈ కుచ్చు కూడా మనకు పైకి ఉండేలాగా చూసుకోండి, నడుము సైడ్ ఉండేలాగా, అంటే మనం కుచ్చు వేసిన సట కుచ్చు అనేది కిందికి ఉండేలాగా చూసుకోకుండా పైకి ఉండేలాగా చూసేసుకోండి. క్లాత్ ఉంటుంది కదా పీసులు వేసే క్లాత్, అదనేది పైకి ఉండేలాగా చూసేసుకోవాలన్నమాట. సో మొత్తం ఫైనల్గా అయితే కనుక నేను మొత్తం అయితే కుట్టేశానండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం అయితే కుట్టేశాను. ఇంకా దీనికి మీరు పాయింట్కి జోబు పెట్టుకోవాలన్నా జోబు పెట్టేసుకోవచ్చు, లేదు మాకు ఇట్లానే కావాలంటే ఇట్లానే పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు తిరిగేసేసి చూపిస్తున్నాను చూడండి, మన పాయింట్ అయితే రెడీ అయిపోయింది. సో దీనికి బొందె కూడా కుట్టుకోవాలండి. మనకి శారీ క్లాత్లోనే మన క్లాత్ అయితే మిగిలి ఉంటుంది. సో దానికి బొందె అయితే కుట్టేసుకోవాలి, నడుం దగ్గర బొందె అయితే మనమే కుట్టించి ఇవ్వాలన్నమాట. సో చూసారు కదా, మన పాయింట్ అయితే రెడీ అయిపోయింది. టోటల్గా అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఊర్లో కూడా పనికే వాళ్ళకు బాగా మంచిగా కుట్టు అయితే వేసేసేయండి. చూడండి, సెంటర్ దగ్గర ఇట్లా పెట్టేసుకోవాలి. అలాగే కాళ్ళ దగ్గర కూడా పట్టి అనేది బాగా వచ్చేసింది చూడండి. ఈ విధంగా అయితే రావాలన్నమాట. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.